Welcome to THOLIVARTHA. ప్రజల కోసం, ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
ఘనంగా 2026 నూతన THOLIVARTHA న్యూస్ ఛానల్ క్యాలెండర్ను ఆవిష్కరించిన ఎమ్మెల్యేలు దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి, జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి. THOLIVARTHA న్యూస్ ఛానల్ CEO Ramesh యాదవ్ను అభినందించిన ఎమ్మెల్యేలు. కొత్త సంవత్సరం కేవలం కాలమానం మార్పు మాత్రమే కాదని, ప్రజల జీవితాల్లో సానుకూల మార్పులకు ఆరంభమని చాటుతూ మహబూబ్ నగర్ నగరంలోని ముడా కార్యాలయంలో నూతన సంవత్సర THOLIVARTHA న్యూస్ ఛానల్ క్యాలెండర్ను దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి, జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి THOLIVARTHA న్యూస్ ఛానల్ క్యాలెండర్ను ఆవిష్కరించారు. ప్రజల ఆశలు, ఆకాంక్షలను ప్రతిబింబించే విధంగా రూపొందిన ఈ క్యాలెండర్ రాబోయే రోజుల్లో నగర అభివృద్ధి, సంక్షేమ పాలన, సమతుల్య పురోగతి దిశగా ముందుకు సాగే సంకల్పానికి ప్రతీకగా నిలిచింది. సమయం ప్రతి పేజీ తిప్పినప్పుడు ప్రజల జీవితాల్లో మార్పు కనిపించాలన్న దృఢ సంకల్పమే ఈ క్యాలెండర్ ఆవిష్కరణలో ప్రతిఫలించిందని కార్యక్రమం స్పష్టం చేసింది. అభివృద్ధి మాటలకే పరిమితం కాకుండా కార్యాచరణగా మారాలన్న ఉద్దేశంతో ప్రజాప్రతినిధులు, అధికారులు, పౌర సమాజం కలిసి ముందుకు సాగాల్సిన అవసరాన్ని ఈ సందర్భంగా ఎమ్మెల్యేలు తెలియజేసి THOLIVARTHA న్యూస్ ఛానల్స్ CEO Ramesh యాదవ్ని ఎమ్మెల్యేలు అభినందించి శుభాకాంక్షలు తెలియజేశారు. మీ THOLIVARTHA న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.